నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో నెలకొన్న తాజా రాజకీయ పరిణామాలపై మనతో చర్చించేందుకు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నా నమస్కారం.
సార్, తాజాగా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో కావచ్చు, లేదంటే ఏపీ రాజకీయ వర్గాల్లో ఒక వార్త ప్రచారం జరుగుతుంది. ఏమిటంటే, మొన్న ఈ మధ్య ఆంధ్రప్రదేశ్లో చాలా ఒక విపత్తి, ప్రకృతి విపత్తి మిచౌంగ్ తుఫాన్ మనం చూసాం. ఆ తుఫాన్ని మేము సమర్థవంతంగా ఎదుర్కొన్నాము. దానికి కారణం గ్రామాల్లో ఉన్నటువంటి సచివాలయ వ్యవస్థ. కాబట్టి ఈ సచివాలయ వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉందో, ఎంత ఉపయోగకరమో, దీన్ని ఇతర రాష్ట్రాల్లో కూడా ఉపయోగించే విధంగా కేంద్రం సిఫార్సు చేయాలి ఉదారంగా అంటూ జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రానికి ఒక వినతినిచ్చారు. నిజంగా తుఫాన్ని అంత సమర్థవంతంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎదుర్కొందా? ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగలేదా? అసలు క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులపైన మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
ఆస్తి నష్టం చాలా విపరీతమైన ఆస్తి నష్టం జరిగింది, మామూలుగా కాదు. వరి పంట బాగా దెబ్బతింది, ఇతర పంటలు కూడా దెబ్బతిన్నాయి. వరి పంట ఏంటంటే భారీ వర్షాల మూలన మొత్తం మునకేసిపోయినాయండి. తర్వాత మీరు చూశారు కదా, ఇప్పుడు chandrababu naidu గారు కూడా తెనాలి దగ్గర విలేజెస్ అవన్నీ వెళ్ళినప్పుడు తీసుకెళ్ళి చూపించారు కదా, మొత్తం మునిగిపోయినాయండి. మురుగునీటి పారుదల వ్యవస్థ అనేది తుఫాను ముందు రోజో తుఫాను రోజో బాగు చేసేది కాదు. ఇది ఒక దీర్ఘకాలిక ప్రణాళికతో చేయాలి. 4.5 సంవత్సరాల క్రితం 4.5 సంవత్సరాలు దాటింది కదా. వాళ్ళు మురుగునీటి పారుదల అనేది మొదటి నుంచి కూడా ప్రతి సంవత్సరం మెయింటెనెన్స్ వర్క్లో జరగాలండి. బ్రిటిష్ టైం నుంచి కూడా ఆ వ్యవస్థ అట్లా ఉండింది. ఇప్పుడు చెన్నారెడ్డి గారు లాంటి తెలంగాణ ముఖ్యమంత్రి కూడా అసలు ప్రక్షాళన చేయటంలో చాలా కీలక పాత్ర వహించారు ఒక టైంలో, వరల్డ్ బ్యాంక్ లోన్ తెచ్చి. ఆయనకి ప్రజలు, రైతుల పట్ల అవగాహన ఉంది ఆయనకి, ఎందుకంటే పరిపాలన అనుభవం ఉంది, జీవిత అనుభవం ఉంది. ఇప్పుడు ఉల్లిపాయకి బంగాళాదుంపకి తెలియని తేడా తెలియని వాళ్ళకి ఇక మురుగు కాలువల వ్యవస్థ ప్రాధాన్యత గురించి కానీ వీటి గురించి తెలియాలని మనం ఎట్లా ఆశిస్తాం సతీష్ గారు?
తేడా తెలియని.
ఇది చాలా శోచనీయమైన విషయం ఏంటంటే రైతులు ఇంత నష్టపడ్డ తర్వాత కూడా వాటిని గురించి మాట్లాడకుండా ఇంకా మేమేదో పెద్ద ఘనకార్యాలు చేసామంటే రేపు సంక్రాంతి రాబోతుంది సార్. ఏ రైతు ఇంటా కూడా కన్నీరు లేకుండా సంతోషంగా పండగ చేసుకునే పరిస్థితి లేని ఇది వచ్చేసింది. అందరూ నష్టపడ్డారు. అసలు తర్వాత ఇంకోటి అండి, అసలు ఈ తడిసిన ధాన్యాన్ని కొనేవాడు ఎవడు? నాదుడు. ఇప్పుడు ప్రభుత్వాలు ఉదారంగా ముందుకొచ్చి తేమ శాతం గురించి పరిమితి పెట్టకుండా, అసలు దాన్ని పరిగణలోకి తీసుకోకుండా ముందు సేవ్ చేసుకున్న ధాన్యాన్ని కనీసం ముందు కొని వెంటనే కనుక పేమెంట్ ఇస్తే రైతులకు కొంతలో కొంత ఉపశమనం కలుగుతుంది గుడ్డిలో మెల్లగా. కానీ ఇదంతా చెప్పకుండా మా పరిపాలనా దక్షత అది ఇది అని అసలు పరిపాలన ఇప్పుడు సచివాలయ వ్యవస్థ ఏం చేస్తుందండి? ఇప్పుడు 1 వీక్ క్రితం IMD, Indian meteorological department warning ఇచ్చింది. వీళ్ళు ఎప్పుడంటే తీరం దాటే కొన్ని గంటల ముందు అలర్ట్లు ఇస్తున్నారు. జిల్లా కలెక్టర్ ఆఫీసుల్లో గతంలో ఏంటంటే ఒక టోల్ ఫ్రీ నంబర్ ఇచ్చేవాళ్ళు అండి, ఫోన్ నెంబర్ ఇచ్చేవాళ్ళు, హెల్ప్ లైన్ ఇచ్చేవాళ్ళు.
అవును, కాల్ సెంటర్లు పెట్టి.
దాంతో వీళ్ళు రైతులు ఏదైనా ఇబ్బంది ఉంటే వెంటనే జిల్లా కలెక్టరేట్తో మాట్లాడుకున్నారు, వాళ్ళు మళ్ళీ ఎంఆర్ఓతో చెప్పడం, గ్రామీణ వ్యవస్థ వెళ్ళేది. ముందు నుంచి కూడా ఈ కిరోసిన్ కానీ లేకపోతే ఆహార నిల్వలు కానీ అన్నీ కూడా రెడీ పెట్టేవాళ్ళు. తర్వాత ఇట్లాంటి పంటలకు నష్టం జరిగితే వ్యవసాయ అధికారులు కూడా దగ్గరుండి ఇరిగేషన్ అధికారులు కనీసం ఎంత తొందరగా నీళ్లు బయటికి వెళ్ళటానికి అవకాశం ఉందా అనేది కోఆర్డినేటెడ్గా పనిచేసేవాళ్ళు. రైతు సంఘాలు పనిచేసేవి, వీళ్ళు కూడా నీటిపారుదల అధికారులు. కానీ డ్రైన్లు నీళ్లు లాక్కపోతే ఎవడేం చేస్తాడండి, అవి పూడిపోయి ఉన్నాయి. అది నిధులు ఇస్తే వాళ్ళు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, డ్రైనేజీ డిపార్ట్మెంట్ వాళ్ళు పనులు చేసి క్లియర్గా ఉంచేవాళ్ళు. ఎప్పుడు వర్షం పడినా పొలాల్లో నీళ్లు డ్రైన్లోకి వెళ్తాయి. ఇప్పుడు డ్రైన్లన్నీ ఎగదన్నేసేటప్పటికి నీళ్లు బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. ఎవరిల్లు కూడా ఏం చేయలేని పరిస్థితి. రాజకీయ నాయకులు వెళ్ళి చూసి ఓదార్చడం తప్ప రైతులు కూడా వాళ్ళంతటి వాళ్ళు ఏదైనా బయటికి పంపుకుందాం అన్నా కూడా ఏం అవకాశం లేని పరిస్థితి. అట్లా ఒక సరైన ఇదైతే జరగలేదండి. అంటే దీన్ని నివారణ కోసం జరగాల్సిన ప్రయత్నం అయితే జరగల.
అంటే పూర్తిగా ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఏమీ సంభవించలేదు, మేము సమర్థంగా ఎదుర్కొన్నామని ఎలా చెప్తున్నారు మరి?
అంటే ఇప్పుడు మొన్నటికి తుఫాన్ గాలులు అంత తీవ్రత లేదు, మొన్న భారీ వర్షాలు ఎక్కువ ఎఫెక్ట్ చేసినాయి. ఇప్పుడు ప్రాణ నష్టం కనుక మీరు అన్నట్టు కనుక తీవ్రమైన గాలులు కనుక ఎక్కువసేపు ఉంటుంటే ప్రాణ నష్టం ఆపటం ఎవరి వల్ల కాదండి. ముందుగా వెకేట్ చేస్తే తప్ప. ముందు వీళ్ళు ఫస్ట్ 5-6 రోజులు పట్టించుకోలే. ఐఎండి ఇస్తున్నా కూడా రొటీన్గా ఉన్నారు, కలెక్టరేట్లు కూడా ఇన్ఫార్మ్ వాళ్ళని అలర్ట్గా ఉంచలా. అదివరకు 24 అవర్స్ ఉండే 24 అవర్స్ మ్యాన్ చేసేవాళ్ళు ఆ ఫోన్ నెంబర్స్ కంట్రోల్ రూమ్లు, ఎవరిని అలర్ట్ చేయాలి, ఎక్కడ అలర్ట్ చేయాలి, ఏ ఫోన్ వచ్చినా. ఈసారి అది చేయలే,
వ్యవసాయ శాఖ అధికారులు కూడా వెళ్ళి రైతుల్ని హెచ్చరించడం.
వెళ్ళి ఉండేవాళ్ళు అక్కడ విలేజెస్లో ఉండటం, ఎంఆర్ఓలకి తోడుగా వీళ్ళు కూడా వెళ్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు అది జరగలే. కాకపోతే ఏంటంటే ఈసారి అదృష్టం బాగుండి తీవ్రమైన గాలులు రాపోవటం వలన పెద్దగా ప్రాణ నష్టం జరగకుండా, కానీ ఆస్తి నష్టం మాత్రం, పంట నష్టం బాగా జరిగిందండి. ఈ ఇళ్ళకి కూడా కొంత డ్యామేజ్ అయింది, కానీ పంట నష్టం మాత్రం విపరీతంగా అన్ని పంటల్లో దెబ్బతిన్నాయి. ఈ పంట ఆ పంట అని కాదు.
రైతుకి సహజంగా రేపు సంక్రాంతే పెద్ద పండుగ.
రైతుకి సంక్రాంతి అదే ఇప్పుడు అదే చెప్పే కదా, ఇప్పుడు సంక్రాంతికి ఆనందంగా జరుపుకునే పరిస్థితి లేదు, ప్రతి ఇంట కన్నీరే, అది పరిస్థితి. ఇప్పుడు మీరు అన్నట్టు అలర్ట్గా ఉన్నాము, అది చేసాము, గ్రామ వ్యవస్థ సచివాలయ వ్యవస్థ అన్నారు కదా. గ్రామ సచివాలయ వ్యవస్థ అంతకుముందు ఎట్లా పంచాయతీలు ఉన్నాయి, ఇప్పుడు అదే పరిస్థితి అండి. కొన్ని ఏ రైతుల కన్నా టార్పాలిన్లు ఇవ్వటం కన్నా అట్లా ఏమన్నా చేశారా అంటే కూడా అది ఏమీ జరగదు.
అయితే ఇక్కడ నిజంగా మీరు చెప్పినట్టు క్షేత్రస్థాయిలో ఒకవైపున వ్యవసాయ శాఖ అధికారులు కానీ లేదంటే కలెక్టరేట్ల నుంచి ఎక్కడైనా హెచ్చరికలు వచ్చి పునరావాస కేంద్రాలు కూడా సమర్థవంతంగా ఎక్కడా నిర్వహించిన పరిస్థితులు లేవు. ఇంకో పక్కన చూస్తే తుఫాను వచ్చింది, పెద్ద ఎత్తున ఈదురుగాలు వస్తూ ఉన్నాయి, పెద్ద ఎత్తున వర్షం పడుతూ ఉంది, ప్రజలంతా కూడా ఏకదాటిగా పడుతున్నటువంటి వర్షానికి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వాటికి ఇబ్బందులు పడుతూ ఉంటే బాధ్యత కలిగినటువంటి మంత్రిగా ఉన్న రోజా గారు లాంటి వాళ్ళు వెళ్ళి డ్యాన్సులు చేస్తూ రీల్స్ చేసుకున్నారు, సోషల్ మీడియాలో పెట్టుకోవడానికి రీల్స్. ఇదొక పక్కనైతే, ఈ రోజున గ్రామ సచివాలయాలు ఉండటం వల్ల తుఫాన్ని సమర్థంగా ఎదుర్కొన్నాము అని ఈ గ్రామ సచివాలయాల్ని దేశంలో ఉన్న ఇతర రాష్ట్రాలకు కూడా సిఫార్సు చేయాలి ఉదారంగా అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఒక వినతిని కేంద్రానికి పంపడం అనేటువంటిది ఎలా చూడాలి?
ఇది సొంత డబ్బా కొట్టుకున్నట్టుగా ఉంటుందండి. నిజంగా గనక అటువంటి నష్ట నివారణ, ప్రాణ నష్ట నివారణ గనక జరిగితే, ఆస్తి నష్ట నివారణ అందుకు గనక నిజంగా గ్రామీణ సచివాలయ వ్యవస్థ గనక పనిచేసి ఉంటే ఏం చెప్పక్కర్లేదండి, ప్రతి రాష్ట్రము దీన్ని ఆదర్శంగా తీసుకుంటుంది. ఇప్పుడు ఆ గ్రామ సచివాలయ వ్యవస్థ కనుక అంత ఎఫెక్టివ్గా పనిచేస్తే ఎమ్మెల్యేలు ఎందుకు ఫిర్యాదు చేస్తున్నారండి వాళ్ళ పనితనానికి వ్యతిరేకంగా? సర్పంచులు ఎందుకు ఫిర్యాదులు చేస్తున్నారండి? ఇది ఒక సమాంతర వ్యవస్థ అండి. ఎందుకంటే ఎమ్మెల్యేలని బలపడినవ్వకుండా, తర్వాత గ్రామంలో సర్పంచ్కి విలువ లేకుండా చేయటానికి, డైరెక్ట్ వీళ్ళని అస్థిరపరచడానికి ఎప్పుడు కూడా ఆయన చేయి పై చేయిగా ఉండాలి. ఈయన బొమ్మ చూసి రేపు వాళ్ళు ఓట్లు వేయాలి తప్ప ఈ నాయకులు స్థానికంగా ఉన్న సమస్యలను పరిష్కరించడం కానీ వాటిని అటెండ్ అయ్యే పరిస్థితిలో ఉంచలేదండి. వాళ్ళ ఉనికి లేకుండా పోయింది ఎమ్మెల్యేలకి సర్పంచెస్కి. పని వీళ్ళకి ఏమన్నా అధికారాలు ఉన్నాయి, ఫండ్స్ ఉన్నాయి అని అంటే ఎవరికి రైతులకి వీళ్ళు వెళ్ళి సహాయం చేయగలిగిన పరిస్థితి కూడా ఏం లేదండి. ఇదివరకు గతంలో పంచాయతీలు ఉన్నప్పుడు కూడా టార్పాలిన్లు ఒక లిమిట్, కొన్ని నంబర్స్, రిక్వైర్మెంట్ నంబర్స్ని ముందు పెట్టుకునేవాళ్ళండి. అవసరమైన రైతులు పేరు రాయించుకుని ఫలానా ఆయన ఇన్ని పట్టాలు తీసుకెళ్ళాడు టార్పాలిన్స్ అని ఇచ్చిన సందర్భాలు ఉండేవి. ఎందుకంటే అందించేది వరి కుప్పల మీద కప్పుకోవటానికి, లేకపోతే రాసుల మీద కప్పుకోవటానికి, ఎట్లా అయితే అట్లా కుప్పల మీద ఉంటేనే కుప్ప మీద కప్పేవాళ్ళు, లేదు రాసుగా ఉంటే అట్లా కాపాడుకోవటానికి గ్రామ లెవెల్లో కూడా సహాయం అందేది.
అవును, ప్రభుత్వమే అందించేది, అదే పంటను రక్షించుకోవడానికి.
అది ఇవాళ అది లేదండి, ఆ పరిస్థితి లేదు. అదే అంటున్నా, అది ఎవరు బాధ్యత పట్టుకోవడం. సర్పంచ్ ఏమనుకుంటున్నాడంటే నాదేముంది, వాలంటీర్లు ఉండారు, సచివాలయ వ్యవస్థ ఉందండి. వాలంటీర్ ఏమనుకుంటున్నాడు, సచివాలయ వ్యవస్థ ఉందండి. వీళ్ళేమో అట్లా ఒకళ్ళ మీద ఒకళ్ళు నెపం మార్చేసుకుంటున్నారు తప్ప, జరుపుతున్నారు తప్ప పనికి అటెండ్ అయినాడు ఎవడు లేడు.
అంటే నిజంగా అసలు సచివాలయ వ్యవస్థలు ప్రజలకి ఎక్కడైనా కూడా ఉపకారం చేసే విధంగా లేదంటే ఉపయోగపడే విధంగా ఎక్కడైనా పనిచేస్తున్న పరిస్థితులు అనిపిస్తున్నాయా? లేదంటే మనము ఇప్పటికే ప్రతిపక్షాల నుంచి వింటున్నాం కదా, వాలంటీర్లు ఏదైతే ఇప్పుడు రాష్ట్రంలో తాజాగా చర్చనీయాంశంగా ఉన్నటువంటి అంశం దొంగ ఓట్లు నమోదు విషయాల్లో కావచ్చు, లేదంటే
పోలింగ్లప్పుడు అక్రమాలు చేయటం.
ఈ రకమైనటువంటి వాటిలో వీటికి పాల్పడతా ఉన్నారా, లేకపోతే వాలంటీర్ వ్యవస్థ నిజంగా సమర్థంగా పనిచేస్తుంది అనుకోవాలా?
సతీష్ గారు, ఒక రకంగా చెప్పాలంటే అండి, ఇప్పుడు పంచాయతీరాజ్ వ్యవస్థ అనేది దేశవ్యాప్తంగా ఎంతో ఎఫెక్టివ్గా 70-75 ఏళ్ళ నుంచి పనిచేస్తుందండి. దాన్ని ఇన్ఎఫెక్టివ్గా చేసేసి పంచాయతీలకి కేంద్రాల నుంచి వచ్చే నిధులను కూడా వీళ్ళు డ్రా చేసేసుకుని రాష్ట్ర ప్రభుత్వం నుంచి సర్పంచుల్ని ఒక నామకే మాత్రం అంటే ఒక కీలు బొమ్మలుగా మార్చేశారండి. వాళ్ళు ఏమి పని చేయటానికి లేదు, పని చేసిన వాటికి బిల్లులు చేయించి చెల్లిస్తానికి చెక్ పవర్స్ లేవు, నిధులు లేవు. అట్లాంటప్పుడు ఇదే కనుక గ్రామ సచివాలయ వ్యవస్థ కనుక వీళ్ళు రాజకీయం కోసం పెట్టిన వ్యవస్థ అండి ఇది. కేవలం వీళ్ళు రేపు ఎమ్మెల్యేలని స్థిరపడనివ్వకుండా వీళ్ళు మీరు అన్నట్టు కొన్ని అక్రమమైన పనులు ప్రభుత్వం తరపున చేయటానికి అధికారికంగా వీళ్ళు ముందు నుంచుంటున్నారు. కానీ వీళ్ళు చేసే పనులు ఏంటంటే ఓట్లు వాళ్ళకి ఫేవరబుల్ ఎగనెస్ట్గా ఉన్న ఓట్లు తీయించేస్తున్నారు. రెండోది, వీళ్ళు ఎవరైతే ఓట్లు వేస్తారో అటువంటి కొంతమంది వ్యక్తుల్ని బయట నుంచి తీసుకొచ్చేసి ఓటర్స్ లిస్టులో చేర్చారు. ఇప్పుడు వీటి మీద ఇవాళ కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. గౌరవ ఉన్నత న్యాయస్థానాల్లోనూ సర్వోన్నత న్యాయస్థానంలో కూడా ఫిర్యాదులు చేశారు. ఇదివరకు రాష్ట్ర ఎన్నికల అధికారిగా ఉన్న రమేష్ కుమార్ గారే తన ఓటు చేర్చుకోవడానికి ఎంత అవస్థపడాల్సి వచ్చిందంటే హైకోర్టుకి వెళ్ళాల్సి వచ్చింది. ఇవాళ వీళ్ళందరూ కూడా కొంతమంది మేధావులు ఈ అక్రమ ఓటింగు ఓట్ల మీద ఇవాళ సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తున్నారు. కేంద్ర ఎన్నికల సంఘం పరిశీలనలో ఉంది. వాళ్ళు కూడా జిల్లా కలెక్టర్లకి స్ట్రాంగ్ వార్నింగ్లు ఇచ్చారు, ఇవి ఇట్లాంటి వాటిని కనుక మీరు తీసేయకపోతే రేపు జరిగే దాటికి మీరే బాధ్యులని. కాబట్టి అంత సక్రమంగా పనిచేసేది అనేది వీళ్ళకు వీళ్ళు కొట్టుకునే సొంత డబ్బా తప్ప అది వాస్తవ పరిస్థితుల్లో కనపడదు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ప్రభుత్వ నిర్లక్ష్యం, జగన్మోహన్ రెడ్డి పరిపాలన అపరిపక్వత వల్ల ఈ రోజున రాష్ట్రంలో ఇలాంటి ప్రకృతి విపత్తులు ఎదురవుతున్నప్పుడు రైతులు తీవ్రంగా నష్టపోతున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే ఏదైతే జగన్మోహన్ రెడ్డి తాజాగా సచివాలయ వ్యవస్థని దేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల్లో కూడా ఉపయోగించుకునే విధంగా సిఫార్సు చేయాలి అంటూ ఆయన చేసినటువంటి వినతి ఏదైతే ఉందో కేంద్రానికి, అది పూర్తి హాస్యాస్పదంగా ఉంది అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. Thank you sir.
Thank you Satish గారు, వీక్షకులు కూడా.